Hello అండి, నేను మీ లక్ష్మిని. Welcome to Lakshmi's kitchen. ఈరోజు మీకు సరికొత్త బ్రేక్ఫాస్ట్ చూపించిపోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యపు రవ్వతో పులుసుప్మా చేస్తున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం రండి. బియ్యపు రవ్వ నేను లలిత బ్రాండ్ వాళ్ళది బియ్యపు రవ్వ యూస్ చేస్తున్నానండి. ఈ గ్లాస్తో 1.5 గ్లాసు బియ్యపు రవ్వ అయితే తీసుకుంటున్నాను. రైస్ రవ్వ అంటారు కదండి, అది బియ్యం నూక అని కూడా అంటారు కదండి అది. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఈ పులుసు ఉప్మాకి ఉప్మా అయితే రెడీ చేసుకుందాం. ఒక బాండిల్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న బియ్యపు రవ్వ ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేగించుకోవాలి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత మనము ఉప్మాకి ఎసురు పోసుకుంటాం కదా, అలా నేను ఒక గ్లాస్కి 2.25 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ చొప్పున 2.25 గ్లాసు వాటర్ పోస్తున్నాను. మొత్తం ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. 1/4 స్పూన్ పసుపు, సాల్ట్ 1 స్పూన్ వేస్తున్నాను. రాక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు నైస్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. బట్ ఇది బియ్యపు రవ్వ కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంత ఒక బిగ్ సైజ్ లెమన్ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఈ చింతపండుని యూజ్ చేసి మనము చింతపండు వాటర్ ఎంతైతే పులిహోర గొజ్జు కావాలో అంత ఈ చింతపండుని యూజ్ చేసి చింతపండు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఉప్మా ఒకసారి చూస్తాము. ప్లేట్ ఓపెన్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి ఉప్మాని. ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి ఉప్మాని. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టి బాగా చల్లార పెట్టుకోవాలి. వేడి వేడి పైన మనము పులిహోర గొజ్జునేసి కలపకూడదు, ముద్దగా అయిపోతుంది. ఉప్మాని బాగా చల్లార పెట్టాలి. ఇప్పుడైతే పులిహోర గొజ్జు రెడీ చేసుకుందాం. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 2 to 3 spoons oil వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి.
1 స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వరకు శనగ్గింజలండి. ఇవి వేయించినవి కాదు, పచ్చి శనగ్గింజలు వేసుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. 10 నుంచి 11 వరకు తీసుకోండి. మరీ ఎక్కువ స్పైసీ కావాలంటే 12 తీసుకోండి. ఒక ప్లేట్ పెట్టుకొని బాగా పచ్చిమిరపకాయలు వేగించుకోవాలి. ప్లేట్ పెట్టకపోతే మీదకి ఎగురుతాయండి పచ్చిమిరపకాయలు, లేదా కొన్ని పేలడము అలా జరుగుతాయి పచ్చిమిరపకాయలు. ఒక రెమ్మ కరేపాకు వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు వాటర్ పోసుకోవాలి. మనకి ఎంతైతే అంత గొజ్జు కావాలో అంత చింతపండు వాటర్ పోసుకొని 1/4 స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.75 స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నాను. మీరు నైస్ ఉప్పు అయినా తీసుకోవచ్చండి రాక్ సాల్ట్ ప్లేస్లో. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి ఇది బాగా మగ్గించుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయినా మగ్గాలి. కొద్దిగా గ్రేవీ అనేది తిక్కుగా రావాలి. పులిహోర గొజ్జు ఎలా వస్తుందో అలా తిక్కుగా రావాలి. చూడండి, పులిహోర గొజ్జు బాగా మగ్గింది. ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. అప్పుడు పులిహోర గొజ్జు రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి ఈ పులిహోర గొజ్జుని. ఉప్మా పులిహోర గొజ్జు రెండు చల్లారిపోయినాయి. ఉప్మాలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గొజ్జు అంతా వేసి పులిహోర గొజ్జు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్మా పులిహోర గొజ్జు బాగా చల్లారినాకే కలుపుకోవాలండి. లేకపోతే వేడిపైన ఉన్నాయంటే పులిహోర గొజ్జు కానీ ఉప్మా కానీ ముద్ద ముద్దగా అయిపోతుంది. చూడండి ఎంత పలుకులుగా వచ్చిందో పులుసు ఉప్మా. అంతే అండి, ఎంతో సింపుల్గా మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు. ఈ పులుసు ఉప్మాని పప్పుల పొడితో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. And daily updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.